అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. ఈరోజు మనకు కేంద్ర వ్యవసాయ శాఖ రూపొందించినటువంటి ఒక కొత్త రకమైన రైతులకు ఉపయోగపడే యాప్ గురించి తెలుసుకుందాం. దాన్నే నేషనల్ పెస్ట్ సర్వైలెన్స్ సిస్టమ్ అంటారు, జాతీయ చీడపీడ నిఘా వ్యవస్థ. ఇది ముఖ్యంగా పంటల్లో చీడపీడల నియంత్రణ కోసం కేంద్ర వ్యవసాయ శాఖ ద్వారా రూపొందించినటువంటి మొబైల్ యాప్. దీనికి ముఖ్య అనుసంధానకర్తలు Central Integrated Pest Management Centre వారి ఆధ్వర్యంలో రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా పనిచేస్తుంది. ఈ నేషనల్ పెస్ట్ సర్వేలెన్స్కి సంబంధించిన ఏమేం విభాగాలు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ NPSS mobile Android mobile ఫోన్ల ద్వారా ఇక్కడ కింద పేర్కొన్నటువంటి లింక్ ద్వారా మనము డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దీంట్లో మూడు విభాగాలు ఉంటాయి. చీడపీడల గుర్తింపు విభాగం ఒకటి, చీడపీడల నిఘా విభాగం, సలహాల విభాగం. ఈ చీడపీడల విభాగం పెస్ట్ ఐడెంటిఫికేషన్ సంబంధించి వివిధ పంటల్లో 61 పంటలకు సంబంధించిన వివిధ చీడపీడలను, తెగుళ్లను మొబైల్ కెమెరా ద్వారా ఫోటో క్యాప్చర్ చేసి అప్లోడ్ చేసినట్టయితే దానికి సంబంధించిన సమగ్ర వ్యవసాయ సస్యరక్షణ చర్యల గురించి వివరించడం జరుగుతుంది. అదేవిధంగా చీడపీడల నిఘా విభాగం సంబంధించి ఇది 15 రకాల ముఖ్యమైన పంటల్లో తెగుల ఉధృతి యొక్క సమాచారాన్ని నమోదు చేసే అవకాశం ఉంటుంది. దీని ద్వారా రాబోయే కాలంలో మిగిలిన ముఖ్యమైన పంటలకు వచ్చేటువంటి చీడపీడల్ని ముందుగానే గుర్తించే అవకాశం ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. క్వాలిటేటివ్ నిఘా, అదేవిధంగా వివరాల నమోదు, pest data entry మరియు ట్రాప్ డేటా ఎంట్రీ, అదేవిధంగా ఇమేజ్ అప్లోడ్ అనేది శాస్త్రవేత్తలు లేదంటే వ్యవసాయ సంబంధ అధికారులు లేదంటే సిఐపిఎంసి అధికారులు మాత్రమే నమోదు చేసే అవకాశం ఉంటుంది. దీంట్లో ట్రాప్ డేటా ఎంట్రీ ఎలా చేయాలి అనే విధం, పెస్ట్ డేటా ఎంట్రీ, ఈ వివరాలను ఎలా పొందుపరచాలనేది ఇక్కడ మనకు తెలుగులో వివరంగా వివరించడం జరిగింది. చివరగా రైతుకు ఇమేజ్ అప్లోడ్ వచ్చేసి ఇది రైతు స్థాయిలో వారికి ఐడి ఇచ్చిన వారికి మాత్రమే అప్లోడ్ చేసే అవకాశం ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత ఇది నిపుణుల చేత ధృవీకరించడం జరుగుతుంది. చివరగా మనకు క్వాలిటేటివ్ నిఘా, ఇది ఎలాంటి లాగిన్ ఐడి, పాస్వర్డ్ లేకుండా రైతు, సాధారణ వ్యక్తి ఈ విభాగంలో యాక్సెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సలహాల విభాగానికి వచ్చేసి అయితే ఈ విభాగంలో రైతులకు మరియు వినియోగదారులకు NPPS web portal ద్వారా నిపుణుల ద్వారా జారీ చేయబడినటువంటి సలహాలన్నింటినీ కూడా, సాంకేతిక సలహాలన్నింటినీ కూడా మనం ఈ విభాగంలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ విభాగాన్ని ఎలా యాక్సెస్ చేయాలనేది ఇక్కడ చిత్ర రూపంలో రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఈ యాప్ వాడకం వల్ల సకాలంలో చీడపీడల్ని గుర్తించి వాటి నివారణకు సత్వర చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వలస పురుగుల వ్యాప్తిని అరికట్టి వాటిని కనిపెట్టి వాటి వ్యాప్తిని నిరోధించడానికి అవకాశం ఉంటుంది. ఒక ప్రాంతంలో ముఖ్య ప్రాంతాల్లో ఉన్నటువంటి చీడపీడల యొక్క చారిత్రక సమాచారం తెలిసినట్టయితే వచ్చే పంట కాలంలో దాని ఉధృతి ఎలా ఉంటుంది అనేది అంచనా వేయడానికి, ముందస్తుగా జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. ఈ యాప్ ద్వారా సమగ్ర సస్యరక్షణ పద్ధతులను పటిష్టపరిచి వ్యవసాయ మరియు ఉద్యాన పంటల్లో చీడపీడల్లో వివిధ రకాలటువంటి చీడపీడల వ్యాప్తుల్ని నిరోధించడానికి ఈ యాప్ అనేది రైతులకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చీడపీడలు, తెగుళ్ళ సోకుల యొక్క సమాచారం అందుబాటులో ఉన్నట్టయితే మనకు ఎప్పుడైనా రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో పాలసీ మేకర్సు ఈ రంగానికి సంబంధించి తీసుకోవాల్సిన సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి ఒక ప్లానింగ్ చేసుకోవడానికి ఈ యాప్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని సకాలంలో చీడపీడలను నివారించుకోవాల్సిందిగా కోరుతున్నాను.